Rashmika Mandanna ఇప్పుడు టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు తన పేరే ట్రెండ్లో ఉంది. మరి ఎక్కడ చూసినా హిట్సే హిట్స్. సూపర్ గా ఉంది తన కెరీర్ ప్రస్తుతం. సౌత్ నుంచి నార్త్ వరకు ఆమె క్రేజ్ కి ఫుల్ స్టాప్ లేదు. బ్లాక్ బస్టర్లతో రికార్డులు బద్దలవుతున్నా rashmika మాత్రం చాలా ప్లానింగ్ తో స్కెచ్ వేసినట్లు కెరీర్ ని ముందుకు తీసుకెళ్తోంది. సినిమాలు ఎంచుకునే తీరు చూస్తే గ్లామర్ తో పాటు మంచి కథలు, ఎమోషనల్ కంటెంట్ ఉన్న సినిమాలే చేస్తోంది. అందుకే ఈ మధ్య కాలంలో ఎలాంటి సినిమాల్లో నటించినా అవి హిట్లే అయ్యాయి. గతేడాది పుష్ప 2 the rule ఒక్కటే విడుదలైన ఓపెనింగ్స్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అల్లు అర్జున్ తో కలిసి చేసిన ఈ సినిమా ఆమెను పాన్ ఇండియా స్టార్ లా మార్చేసింది. ఈ సంవత్సరం కూడా rashmika 3 సినిమాల్లో కనిపించింది. సికిందర్, చావా, కుబేరా. ఇందులో సికిందర్ పర్వాలేదన్న టాక్ రావడంతో పాటు చావా, కుబేరా సినిమాలు మంచి విజయాలనే అందించాయి. కుబేరాలో ఆమె పర్ఫార్మెన్స్, స్క్రీన్ ప్రెజెన్స్ ని ప్రత్యేకంగా మెచ్చుకుంటున్నారు. తెలుగు ఆడియన్స్ కి ఆమె చెలో సినిమా ద్వారా పరిచయమైంది. కానీ అసలైన బ్రేక్ ఆమెకు గీతా గోవిందం సినిమాతో వచ్చిందని చెప్పాలి. ఆ సినిమాతో యూత్ లో ఆమె క్రేజ్ ఒక్కసారిగా పీక్ కు చేరుకుంది. అలా ఒక్కో సినిమాతో ముందుకు వెళ్తూ ఇప్పుడు rashmika తెలుగులోనే కాదు హిందీలోనూ తమిళంలోనూ ఫుల్ డిమాండ్ ఉన్న హీరోయిన్ గా మారింది. ఇంకా విశేషం ఏంటంటే rashmika గ్లామర్ మాత్రమే కాకుండా పర్ఫార్మెన్స్ కి స్కోప్ ఉన్న పాత్రలను కూడా ఎంచుకుంటోంది. ప్రస్తుతం ఆమె చేతిలో the girl friend, cocktail 2 సినిమాలున్నాయి. ఇవి పాన్ ఇండియా సినిమాలు. మరి ఒకప్పుడు నేషనల్ క్రష్ గా గుర్తింపు తెచ్చుకున్న rashmika ఇప్పుడు నెమ్మదిగా నేషనల్ స్టార్ గా ఎదుగుతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.